ఉపాధ్యక్షులు జిన్నరపు బుచ్చన్న బుచ్చన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. మన మిత్రులు, ఇది చలికాలం కదా, సాయంకాలం సమావేశానికి వెళ్తే చలి పెడుతుందేమో అని నేను వెళ్లకున్నా కూడా వాళ్ళు గ్రాట్యుటీ తెచ్చారు, నేను వెళ్లకున్నా కూడా వాళ్ళు ఫ్యామిలీ పెన్షన్ తెచ్చారు, నేను వెళ్లకున్నా కూడా వాళ్ళు సర్వీస్ పెన్షన్ కూడా తీసుకొస్తారని చెప్పేసి ఇంట్లో ఉన్నటువంటి మిత్రులకి చలి కాదు వేడి పుట్టాలంటే ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. సభకు వందనం. ఉద్యోగులను ఉపాధ్యాయులను ఐక్యంగా నిలబెట్టినటువంటి సంఘం రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద సంఘం Telangana state C P S employees union. మేము గర్వంగా చెప్పుకుంటాం, ఎందుకంటే మనం ఒక విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఉద్యోగస్తులుగా ఉండి మన పనులు మనం చేసుకుంటాం, అప్పుడు వచ్చేటువంటి జీతం, అప్పుడు వచ్చేటువంటి మిగతా బెనిఫిట్స్ తీసుకుంటూ చేసుకుంటాం. కానీ రిటైర్మెంట్ తర్వాత మనకు వచ్చేటువంటి పెన్షన్ జీరో. ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒక భరోసా, మనందరికీ తెలుసు. ఆ భరోసా ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటుందని చెప్పేసి మన ప్రభుత్వ ఉద్యోగంలోకి అడిగే పెట్టాం. కానీ మనల్ని ఉద్యోగం చేయనీయకుండా సరిగా రిటైర్మెంట్ తర్వాత మన బతుకు అగమ్య గోచరంగా మారుతుందేమని ఎప్పుడో రిటైర్మెంట్ కావాల్సినటువంటి మనం ఇప్పుడే రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి అంతటికీ కారణం ప్రభుత్వ విధానాలు మనందరికీ తెలుసు, అయినప్పటికీ కూడా మనం చలించలే. Telangana state C P S employee union ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వీళ్ళంతా కూడా వీర సైనికులు.
ప్రతిరోజు నిత్యం సిపిఎస్ ఉద్యోగస్తులందరినీ కూడా ఐక్యపరుస్తూ, ఓపీఎస్ మిత్రులందరినీ కూడా మనకు మద్దతు కూడా కొడుతూ, నిరంతరం సమయాన్ని వెచ్చించి, డబ్బులను వెచ్చించి, వాళ్ళ ఫ్యామిలీని కూడా కొన్నిసార్లు పక్కన పెట్టి కూడా అందరినీ ఐక్యపరచడం కోసం ప్రయత్నం చేశాం, చేస్తున్నాం, ఇక ముందు కూడా చేస్తాం. ఈ సంఘం ఆధ్వర్యంలోనే నిజాం కాలేజీలో శంఖారావంతో పూరించి గత ముఖ్యమంత్రి నియోజకవర్గమైనటువంటి గజ్వేల్లో కనీసం ఒక రాజకీయ పార్టీ కూడా టెంట్ వేయనటువంటి పరిస్థితులలో ఈ సంఘం ఆధ్వర్యంలో ప్రజ్ఞాసారి నాయకత్వంలో కోర్టు పర్మిషన్ తోటి గజ్వేల్లో ఆయుధ ధర్మ దీక్ష చేశాం. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జనజాతర చేశాం. మనందరికీ తెలుసు, ఈ మధ్యలే ముప్పై మూడు జిల్లాల గుండా ఉద్యోగస్తులందరినీ కూడా ఐక్యపరిచి సిపిఎస్ ఉద్యోగస్తులని కాదు ఓపీఎస్ విద్య ఉద్యోగులను కూడా మన వైపు మల్లుకోవడం కోసం, మనకు మద్దతుగా నిలవడం కోసం ముప్పై మూడు జిల్లాల గుండా వెళ్ళి పాత పెన్షన్ సాధన యాత్రగా ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అతిపెద్ద సమావేశాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. దాని ద్వారా మనం ఈ ఐక్య పోరాటాల వల్లనే మనం గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ కూడా సాధించుకోగలిగాం. ఒకే ఒక ఒకే ఒకటైనటువంటి సర్వీస్ పెన్షన్ ఒక అడుగు దూరంలో మనం ఉన్నాం. ఆ సర్వీస్ పెన్షన్ సాధించుకోవాలన్నటువంటి సమయంలో గత ప్రభుత్వంలో ప్రజ్ఞాసార్ గారిని కూడా పిలిపించుకొని మనకు ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చే ముందు కూడా చాలా మంది మిత్రులకు తెలియదు, మనకు ఒకటే మీకు ఏం కావాలి అన్నప్పుడు మనకి only pension nineteen eighty pension rules ప్రకారంగా మాకు పెన్షన్ ఒకటే కావాలని కోరితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం లేదు, ఎక్కడ కూడా సిపిఎస్ విధానం రద్దు కాలేదు, అలాంటి సందర్భంలో మేము ఇయ్యలేము, ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే ఇస్తాము అని చెప్పేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్పడం ద్వారా సరే మన ఉద్యోగస్తులందరూ కూడా కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డు మీద పడుతున్నటువంటి సందర్భంలో దానికి ఒప్పుకోవడం జరిగింది. ఇదే అప్పుడున్నటువంటి ప్రభుత్వం సూచించిన మేరకు, అంటే అప్పుడు మనకు ఎక్కడ కూడా రద్దు కాలేనటువంటి ఒక ఆలోచన ప్రజ్ఞాసారికి మెదిలిన తర్వాత అంతకు ముందుకే మన రాష్ట్రంలో లాగానే మిగతా రాష్ట్రాలలో సిపిఎస్ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నింటి కూడా ఐక్యపరిచి నేషనల్ మూవ్మెంట్ ఫర్ ఓపీఎస్ అని చెప్పేసి ప్రజ్ఞాసార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైనటువంటి రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తర్వాత పంజాబ్లో కూడా పాత పెన్షన్ విధానాన్ని సాధించడం జరిగింది. దీనికి మూల కారణమైనటువంటి స్థితప్రజ్ఞ గారు మన సంఘానికి నాయకత్వం వహించడము చాలా అదృష్టం.
ఎందుకంటే ఇక్కడ మనం కూడా ఒక సంవత్సరం పాటాగం. గత సంవత్సరంలో డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్ వరకు మనం వేచి చూసాం. ఎందుకంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మన ఓరుగల్లుకు వచ్చినటువంటి సందర్భంలో మనకు వాగ్దానం చేశారు. మనందరికీ తెలుసు, వాట్సాప్లలో మనం వీడియో చూస్తున్నాం. ఇంకొక విషయం ఇక్కడ మీకు తెలియాల్సింది, ఆ రోజు ఇక్కడ వరంగల్లో నైట్ ఇక్కడ షెల్టర్ చేశారు. ఆ షెల్టర్ చేసినటువంటి సమయంలోనే మా రాష్ట్ర బాధ్యులైనటువంటి డాక్టర్ వెంకటస్వామి గారు, శ్రీమతి లతా మేడం గారు ఆ రోజు మార్నింగే వెళ్ళి అప్పుడున్నటువంటి ప్రతిపక్ష హోదాలో వచ్చినటువంటి ప్రచారం నిమిత్తంగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. కలిసి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కూడా ఈ పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వడం జరిగింది, ఇక్కడ కూడా మీరు చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాంటి సందర్భంలో అదే రోజు సాయంత్రం నక్కలగుట్ట ఎస్బీఐ సెంటర్లో కాళోజీ నారాయణరావు గారి సాక్ష్యంగా ఇప్పుడు ఇక్కడ ఉద్యోగస్తులందరూ వరంగల్లో మనందరికీ తెలుసు, చూసి వీడియో చూసి చూసి బాగా అలవాటు అయిపోయింది. వరంగల్లో ఉద్యోగస్తులు ఎక్కువగా ఉంటారు. వారు న్యూ పెన్షన్ విధానం వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. పాత పెన్షన్ విధానాన్ని కావాలని కోరుకుంటున్నారు. ఉద్యోగ మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలే పాత పెన్షన్ ఇచ్చాయి కాబట్టి మీరు ఆలోచన చేయండి అని చెప్పారు. వారు అన్నట్టుగానే మనం ఆలోచన చేశాం. వాళ్ళు అనుకున్న మార్పు మనం అనుకున్న మార్పు తీసుకొచ్చాం. ఇప్పుడు మనం ప్రభుత్వాన్ని కోరేది ఈ వేదిక ద్వారా ఒకటే, మేము అప్పుడు ఆలోచన చేశాం, మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మీరు ఆలోచన చేయండి. మీరు పాత పెన్షన్ ఇస్తామన్నారు. వాస్తవంగా ఆ రోజు ఇక్కడ వేదిక మీద చెప్పినటువంటి ఆయన మదిలో వెళ్ళినటువంటి ఆ అంశమే మేనిఫెస్టోలో కూడా పెట్టించగలిగాం, అది వరంగల్ వేదికగా. మరి అలాంటి అలాంటి ప్రభుత్వం అప్పుడున్నటువంటి ప్రతిపక్ష హోదాలున్నటువంటి వారు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు. మేము మంత్రులను కలుస్తున్నాం. కలిసినటువంటి సందర్భంలో మాకు కొంత ఇబ్బందులు ఉన్నాయి, మేము అనుకున్నటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తామన్నారు. సంవత్సరం వేడి చేశాం, సరిగ్గా సంవత్సరం దాటింది. ఇదే సమయంలో ప్రజ్ఞాసార్ గారి నాయకత్వంలో ఐదు రాష్ట్రాల్లో పాత పెన్షన్ సాధించినటువంటి సందర్భంలో ఎన్పిఎస్ భవిష్యత్తులో ఉండదు ఏమో అన్నటువంటి ఉద్దేశంగా కార్పొరేట్ ప్రభుత్వం అనేటువంటి కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ మరియు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనకు యూపీఎస్ అనేటువంటి న్యూ పెన్ కొత్త పెన్షన్ విధానం మరొకటి రాబోతుంది. ఉద్యోగస్తుల మధ్యలో ఇప్పటికే ఓపీఎస్, సిపిఎస్ అనేటువంటి రెండు వర్గాలుంటే ఇప్పుడు యూపీఎస్ అనేటువంటి ఒక మూడో వర్గాన్ని సృష్టిస్తుంది. కార్పొరేట్ ప్రభుత్వాన్ని మనం మనం వాటిని నిర్వహించే ప్రయత్నం మనం చేస్తున్నాం. కానీ ఇక్కడ ఉంది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజా సంక్షేమం గురించి ఆలోచించిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీరు చేసినటువంటి వాగ్దానమైనటువంటి మేనిఫెస్టోలని కాదు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడ వరంగల్ వేదికగా చెప్పినటువంటి న్యూ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మన అందరం చూస్తున్నాం. Rising one rising one Telangana అని చెప్పేసి వాళ్ళు ఎంబ్లంగా మోటోగా స్వీకరించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసి దక్షిణ భారతదేశంలోని మొట్టమొదటి రాష్ట్రంగా రైజింగ్ వన్ గా ఉండాలని, మిగతా రాష్ట్రాలందరికీ స్ఫూర్తిగా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you అన్న. ఇప్పుడు మన